జై శ్రీరామ్, జై జై సీతారాం. రెండు వేల ఇరవై ఆరులో లోక కళ్యాణార్థం భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణానికి తలంబ్రాలు సిద్ధమవుతున్నాయి. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షులు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో కోటి గోటి తలంబ్రాలు సిద్ధం చేయడం కోసం ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామం రైతు వేములపల్లి సీతారాంబాబు వ్యవసాయ క్షేత్రంలో వరి సాగు చేయడానికి గాను నాటు వేశారు. ఈ సందర్భంగా వడ్డే లక్ష్మి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సీతారాంబాబు వారి పొలంలో వరి నాటు వేసి పంట పండించిన అనంతరం మా సేవా సమితికి వడ్లు అందజేస్తారని తెలిపారు. రాములోరి కళ్యాణం పట్ల సీతారాంబాబుకు పెద్ద మనసుకు కృతజ్ఞతలు తెలిపారు. రాముడిపై ఆయనకున్న భక్తిని చాటుకున్నారని సమితికి సహకరించిన రాముకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వరి నాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలి అని కోరారు. కార్యక్రమంలో సమితి ప్రతినిధులు రమణ, మేడ సునీత, శ్యామల, ఉషా, విజయమ్మ, సుమతి, జానకి, కృష్ణప్రియ తదితరులు పాల్గొన్నారు. జై శ్రీరామ్, జై జై సీతారాం.
మరి ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామంలో వేములపల్లి సీతారాంబాబు గారి పొలంలో నాటు వేయడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులు గత నాలుగు సంవత్సరాలు కూడా కోటి కోటి తలంబ్రాలు తయారు చేసి స్వామివారి కళ్యాణానికి అందజేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో కూడా జరగబోయే కళ్యాణానికి ఈ వరి నాటి మళ్ళీ కోసి వాటిని వడ్లుగా తీసుకువెళ్ళి పూజలు భద్రాచలం వెళ్ళి వడ్లకు పూజ చేయించుకొని వచ్చి మళ్ళీ అందరికీ భక్తులందరికీ పంచేసి పలు రాష్ట్రాల్లో, జిల్లాల్లో, పలు ఆలయాల్లో పంచి మళ్ళీ వాటిని ఒలిచిన వాటిని అన్ని సేకరించి తలంబ్రాలుగా తీసుకువెళ్ళి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ అర్చకులకు, ఈవో గారికి అందజేయడం జరుగుతుంది. అట్టి తలంబ్రాలను మళ్ళీ స్వామివారి కళ్యాణానికి ఉపయోగించడం జరుగుతున్నది. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందించాలి నాన్న మాకు. నా మేము నాటేయడానికి, నువ్వు అందించడానికి.
ఏ సూర్య.
వీళ్ళు అవును నాటేసే వాళ్ళకి వస్తాయిగా పాట. వేస్తాడంట.
మొక్కలు పెట్టమ్మ, మళ్ళీ వాళ్ళు రాలేదు.
చాలు.
కదా, ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది.
చూపించు.
ఆంటీ దొరుకుద్దాం నీ వెనక.
వేస్తాడంట.
అట్లా
ముందు పోయి పెట్టమ్మ, కొంచెం నాలుగు మొక్కలు పెట్టమ్మ, మళ్ళీ వాళ్ళు రాలేదు.
చాలు.
కదా ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది.
చూపించు.
ఆంటీ దొక్కుద్దాం నీ వెనక.
నాలుగు మొక్కలు పెట్టమ్మ, మళ్ళీ వాళ్ళు రాలేదు.
చాలు.
కదా ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది.
చూపించు.
ఆంటీ దొక్కుద్దాం నీ వెనక, అందుకే.
బాగున్నంట ఫోటో తీసామి.
స్వామి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. ఉమ్.
లక్ష్మమ్మ గారు దాంట్లో వీడియో తీస్తున్నారా? ఫోటోలు తీయండి, దాంట్లో బాగా
ఫోటోలు తీయండి. ఎవరి వాళ్ళ ఎవరిది వాళ్ళ ఫోటో తీయండి.
మేరే కో దో హాయ్.
వాయిస్ వాయిస్ వస్తుందా? సాంగ్స్ పెడతాం మళ్ళీ అయినా.
మేడం గారంటే ఒక ధరనే ఉంటుందంట, అదంతా
ఆ, మీరు ఇంక మొదలు పెట్టండి అమ్మా. అయితే మేస్త్రి పెడతారు దాంట్లో పెట్టద్దా?
ఏమన్నాడు చెప్పు అమ్మా? అన్ని బాగానే ఉన్నాయి, ఈ బుద్ధి ఏందమ్మా?
ఫోటో.
ఏం చూడాలా?
నేను ఇలా ఈజీగా పెట్టచ్చని నాకు అనుకోలేదు.
అన్నీ పెట్టద్దు,
నేను పెట్టొద్దు తెలుసా?
రెండు రెండు పెట్టండి.
ఆమె ఎట్లా పెట్టింది చూడాలా? ఫస్ట్ ఆమె
కట్టలు కట్టలు తీసుకోవాలి.
అమ్మ, మనం ఇప్పుడు ఎట్లా పోవాలి మరి?
అట్లా వెనక్కి వెళ్ళి అటు తిరిగి రావటమే. పని చేసా.
రెండు రెండు పూసలు మేడం, రెండు రెండు వేయకండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మూడు మాటలు పట్టండి అమ్మా. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్లా అట్లా అట్ట కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మేడం అందరూ దాంట్లో వేసుకోండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రెండు రెండు పూసలు మీద.
జై శ్రీరామ్.
అచ్చం నాటేసాడు కూడా ఉండదు.
వంగండి మేడం, తొక్కపోకుండా నారు వంగండి, తొక్కపోకుండా వంగండి.
జై శ్రీరామ్.
కొంచెం టైం పట్టింది మాకు, ఎట్లయినా కొంచెం టైం పట్టింది.
టైం పట్టింది.
ఇట్లా అనాలా?
తెగకుండా పీకండి మరి.
పీకడమే.
గట్టిగాను మేడం, ఎట్లా ఎట్లా పట్టుకోవాలి పైకి నువ్వే వామ్మో ఏమంట
పోయిందా?
ఓయ్
కాదు, ఈ కూలలలో బండికోట గారి బిడ్డది.
తప్పించిందా?
అరే చూడురా, నువ్వు కూడా చూడు,
చూడు.
జై
శ్రీరామ్, జై శ్రీరామ్. బాగానే వచ్చింది. వీళ్ళందరినీ కూడా చూపించారు, ఇందా చూపించారు, వీడియో తీశాను కానీ వీళ్ళందరూ కూడా తర్వాత అదే వీడియో కాల్.
మళ్ళీ నాటేసేటప్పుడు కొంచెం అట్లా తీసేసి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
బండి కోట బిడ్డ మజాక.
చింతకానే.
దోపడం కష్టంగా ఉంది.
ఫోన్ చేతిలో.
తేడా.